ఛానల్. ఈ వాటి వీడియోలో కొన్ని tips and tricks అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు నా సమ్మర్ సీజన్ అయితే వచ్చేసింది కదా, వాటర్ మిలన్ అయితే ఎక్కువ తీసుకుంటుంటాం, బాడీలో డిహైడ్రేట్ అనేది తగ్గిస్తుందని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇది పండిందా లేదా అని చెప్పేసి ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇలా తొడుములు అయితే ఉంటుంది కదా, ఇది వాడిపోవాలన్నమాట. అస్సలు గ్రీన్ కలర్లో అయితే అస్సలు ఉండకూడదు. అదేవిధంగా ఇదంతా కూడా కాయ అనేది గ్రీన్ కలర్లో ఉండకూడదు, అక్కడక్కడ చిన్న చిన్న ఇలాంటి మచ్చల్లాగా ఉండాలి. అదేవిధంగా ఎల్లో కలర్ షేడ్ అనేది ఉండాలన్నమాట. ఈ ఇలా ఉంటే మాత్రం కాయ అనేది బాగా పండినట్టు. అదేవిధంగా మొత్తం గ్రీన్ కలర్లో మాత్రం అస్సలు ఉండకూడదు కాయ అనేది. అలాగే ఈ విధంగా కాయని ఒకసారి ఇలా కొట్టి చూడాలన్నమాట. ఇలా కొట్టి చూసారనుకోండి, అది బాగా సౌండ్ రావాలన్నమాట. అంటే టొళ్ళు సౌండ్ అనేది రాకూడదు, అప్పుడే బాగా పండినట్టు అర్థం. అదేవిధంగా కాయ అనేది లైట్ వెయిట్గా ఉండాలి, బరువు ఉండకూడదు, అది కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంకా ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. కట్ చేయడం కూడా అదొక హార్ట్. సో ఈ విధంగా కరెక్ట్ మధ్యలో కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ గ్యాప్ ఇచ్చేసి అటు ఇటు అన్నీ కూడా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో మరోసారి ఇలా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. అది కూడా అంతే, వన్ అండ్ హాఫ్ గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేశాను అనుకోండి, చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయి. సో ఈ విధంగా కరెక్ట్ ఇలా తీసేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. అదేవిధంగా పెద్ద పీసెస్ కట్ చేశారనుకోండి, అది చేతిలో పట్టుకుని తినేటప్పుడు కారిపోతుంటుంది అనమాట. సో ఈ విధంగా చూడడానికి కూడా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి, చాలా ఈజీగా ఇలా తీసుకుని తినేయచ్చు, వేస్టేజ్ కూడా ఎక్కువ పోదనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా దోశ అనేది వేసుకుంటుంటాం కదా వీక్లీ వన్స్. అయిపోయిన తర్వాత ఈ గిన్నె అంటుకున్న దాన్ని కడిగేస్తాం. అలా కడిగేయకుండా అంటుకున్న దాంతో కూడా వేస్ట్ కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా బాత్రూంలో ఇలాంటి బకెట్స్ అయితే కొన్నాళ్ళు యూజ్ చేసే కొద్దీ అది తెల్లగా పీలినట్టుగా కనిపిస్తుంటుంది కదా సాల్ట్ వాటర్కి, అందుకని చెప్పేసి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది పిండి అనేది పులిసిపోయి ఉంటుంది, అదేవిధంగా కొంచెం రఫ్గా ఉంటుంది కదా, బరకగా ఉంటుంది, అందుకని చెప్పేసి చాలా బాగా యూజ్ అవుతుంది. సోపు వేసి కడగడం కన్నా కూడా ఈ బ్యాటర్తో ఒకసారి కడిగి చూడండి ఎంత చక్క రిజల్ట్ ఉంటుందో. సో ఈ విధంగా అంతా కూడా బాగా రుద్దేసుకోవాలన్నమాట, లోపల బయట. అదేవిధంగా మగ్స్ ఉంటాయి కదా, మగ్స్ కూడా అంతే, మనం యూజ్ చేసే కొద్దీ అవి మరకల్లాగా ఎల్లో కలర్ మరకల్లాగా పట్టిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు వాటికి కూడా చాలా ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఇలా అన్నిటికి కూడా ఎన్ని బకెట్స్ ఉంటే అన్ని క్లీన్ చేసేసుకోవచ్చు. అదే స్టూల్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్ స్టూల్స్, వాటికి కూడా ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కడిగి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో, చాలా నీట్గా ఉంటాయి అనమాట. ఇలా కడిగిన తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే బకెట్ని అలాగే ఉంచుకోకండి, ఇలా టర్న్ చేసి పెట్టారనుకోండి అందులో వాటర్ ఉండదు కాబట్టి మరకలు అనేవి ఫామ్ అవ్వవు. అదేవిధంగా మగ్స్ కూడా అంతే, ఈ విధంగా టర్న్ చేసి పెట్టారనుకోండి చాలా రోజుల వరకు కూడా చాలా నీట్గా అనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాక్ పీస్. నేనైతే ఇక్కడ ఒక చాక్ పీస్ తీసుకున్నాను. ఇది క్లీనింగ్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇందులో ఒక సగం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏదైనా ఒక రాయితో దంచుకోండి. ఇలా దంచుకుంటే అది కొంచెం పౌడర్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక ఇందులోకి డిష్ వాషర్ విమ్ లిక్విడ్ కొద్దిగా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేదనుకోండి కొద్దిగా షాంపూనైనా యూజ్ చేసుకోవచ్చు. వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మంచిగా క్లీన్ అవ్వాలి అనుకుంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ వేసుకోండి. బేకింగ్ సోడా అలాగే వెనిగర్ అనేది క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా వీడియోలో వీడియోస్లో చూపించాను కూడా, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడైనా ఈ విధంగా గ్యాస్ అనేది బాగా జిడ్డులాగా అయిపోయి ఉంటుంది మనం చేసినప్పుడు, అది నార్మల్గా సోప్ వేసి కడిగినా కూడా అంత నీట్గా అయితే అవ్వదు. అదేవిధంగా కిచెన్ కౌంటర్ పార్ట్ కూడా అంతే, అది కూడా బాగా జిడ్డులాగా మురికిలాగా తయారైపోయి ఉంటుంది. అలాంటప్పుడైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ వచ్చేసి చాక్ పీస్ అని ఎందుకు చెప్పానంటే అందులో కొద్దిగా సున్నం యూజ్ చేసి ఉంటారనమాట. కొంచెం యాసిడ్ లాగా ఫామ్ అయి ఉంటుంది. అది క్లీనింగ్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ దీన్ని వేసి వేసి క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగా మెరుస్తాయో మీరే చూస్తారు, అంత షైనింగ్గా కనిపిస్తాయి. సో ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక వైపర్తో ఈ విధంగా అన్నారనుకోండి నీట్గా అయిపోతుంది. ఆ తర్వాత ఒక సాఫ్ట్గా ఉన్న పొడి క్లాత్ తీసుకుని తుడుచుకున్నారనుకోండి చాలా నీట్గా అనిపిస్తుంది. సోప్ వేసి కడిగినా కూడా ఈ షైనింగ్ అనేది రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి బాగా మురికి పట్టినప్పుడైతే. ఆ తర్వాత ఇంకా కొద్దిగా మిగిలింది కదా, అందులో బర్నర్స్ అయితే వేసేసాను అనమాట. ఒక ఐదు నిమిషాల పాటు వేసాను. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ బర్నర్స్ అయితే వేయంగానే ఎంత చక్కగా క్లీన్ అయ్యాయో, మ్యాక్సిమం క్లీన్ అయిపోయాయి. కొంచెం ఇలా లైట్గా రుద్దితే కూడా సరిపోతుందన్నమాట. ఇందులో సున్నం ఉంటుందని చెప్పాను కదా, యాసిడ్ లాగా ఫామ్ అయి ఉంటుంది కదా, చాలా నీట్గా అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా బాగా రుద్దేసిన తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి, ఈ హోల్స్ అనేవి ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయో. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి హోల్స్ అనేవి బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, ఫ్లేమ్ అనేది ఎక్కువగా వస్తుంది. రెండు నెలలు వచ్చే గ్యాస్ ఖచ్చితంగా మూడు నెలలు అయితే వస్తుంటుంది. గ్యాస్ అయితే ఎక్కువగా ఫామ్ కాదనమాట. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడు మంచూరియా నూడిల్స్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను, రెడీమేడ్ ప్యాకెట్ అనమాట. మనం నార్మల్గా మ్యాగీ తెచ్చుకున్నప్పుడు అందులో మసాలా ప్యాకెట్స్ ఎలాగైతే వస్తాయో అదే విధంగా ఇందులో కూడా మసాలా ప్యాకెట్స్ వాళ్ళు వేస్తుంటారనమాట. ఇప్పుడు ఈ మసాలా ప్యాకెట్స్ని పక్కన పెట్టేసుకుని ఈ నూడిల్స్ని ఇలా వాటర్ అనేవి ఇలా మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చప్పగా రాకుండా టేస్టీగా వస్తాయి నూడిల్స్. వేసేసుకున్న తర్వాత ఈ నూడిల్స్ అనేవి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలన్నమాట. కొంచెం సాఫ్ట్గా ఉడకాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. మరీ మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవద్దు. ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకోండి. వేసుకున్నాక వెంటనే ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు చన్నీళ్ళను వేసుకోండి, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది, ఇంకా ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట లేదంటే. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేసుకోవడం వల్ల ఇది మరీ మ్యాష్ కాకుండా మెత్తగా కాకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట, స్టిఫ్గా ఉంటుంది. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి అనేది కొంచెం లోతుగా ఉండాలి, అప్పుడే కలుపుకోవడానికి బాగుంటుంది. సో ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు తరిగిన ఉల్లిపాయలు, ఒక రెండు స్పూన్ల వరకు క్యాప్సికమ్, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు క్యారెట్ సన్నగా తరిగి వేసుకోండి. కావాలంటే ఇందులోని ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత సన్నగా తరిగిన క్యాబేజ్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక రెండు స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అన్నిటిని కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ పౌడర్లో ఉంటుంది. ఈ వెజ్జీస్కి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు ప్యాకెట్స్ వరకు మసాలా పౌడర్స్ అయితే వచ్చాయి కదా, అన్నిటిని కూడా వేసుకుంటున్నాను. కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఒక ప్యాకెట్కి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి ఇచ్చింటారు వాళ్ళైతే మొత్తం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి ఎటువంటి సాసెస్లు అయితే యూజ్ చేయట్లేదు, ఈ పౌడర్ తినే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న నూడిల్స్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నార్మల్గా పౌడర్ ఒకటి వేసారనుకోండి మైల్డ్ టేస్ట్ వస్తుంది, కొంచెం స్పైసీగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది కొద్దిగా వేసుకోవడం వల్ల. వేసుకున్నాక ఇదంతా ఇది అంతా కూడా ఈ మసాలా అనేది నూడిల్స్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, అప్పుడే త్వరగా హీట్ అవుతుంది, చక్కగా కలిసిపోతుంది కూడా. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కానీ లేదా ఉల్లిపాయలు కానీ వేసేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలు నూడిల్స్ అని అడిగినప్పుడైనా లేదా ఈ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా జస్ట్ ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఎటువంటి సాసెస్ లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. ఆ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మైల్డ్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you thank you for watching.